విడవల కప్పుతో ఇల్లు దాదాపు నేటి తరానికి తెలియని నిర్మాణం. తాటాకులు ఇల్లే కనుమరుగైపోయిన నేటి కాలంలో విడవల కప్పుతో ఇల్లు బహుశా నేటి తరం చూసుండరు. పాత తరం ఇల్లు కూడా విడవలు కప్పుతో ఉన్నవి ఇప్పుడు లేవు. ఎక్కువగా మధ్యతరగతి ప్రజలు, సంపన్నులు మిద్దెలతో పాటు విడవలతో కప్పున్న ఇళ్లను నిర్మించేవారు. ఇవి సీజన్లకు అనుగుణంగా ఉంటాయి. చలికాలంలో వెచ్చగా, ఎండాకాలంలో చల్లగా ఉంటాయి. విడవలతో వేసిన కప్పున్న ఇల్లు అప్పట్లో ప్రత్యేకంగా ఉండేవి. ఒక్కసారి విడవలతో ఇంటి కప్పు వేస్తే 20 నుంచి 25 ఏళ్ల పాటు దాన్ని మార్చే పనుండదు. ఇప్పుడు వెతికినా ఎక్కడో ఒక చోట తప్ప ఇలాంటి విడవల కప్పున్న ఇల్లు కనపడవు. దానికి కారణం విడవలను తెచ్చుకోవడం కష్టం. వీటిని ఒక సీజన్లో కోసి తర్వాత ఎండబెట్టి అమ్ముతారు. అలాగే విడవలతో ఇల్లు కట్టే నైపుణ్యం ఉన్న కూలీలు కూడా ఇప్పుడు లేరు. మరో విశేషం ఏంటంటే విడవల ఇల్లు మొదట ఆఫ్రికా దేశాల్లో ఉండేవి. ఇప్పటికీ అక్కడ పల్లె ప్రాంతాల్లో విడవల కప్పున్న ఇల్లే కడతారు. విడవల గడ్డి వందల ఏళ్ల క్రితం ఆఫ్రికా దేశాల నుంచి వచ్చింది. ఈ గడ్డి జాతి అక్కడిదే. కాలువల్లో ఎక్కువగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు నీటి కాలుష్యంతో ఎక్కడో తప్ప ఇలాంటి గడ్డి దొరకడం లేదు. దొరికినా ఆ గడ్డితో ఇల్లు కప్పే నైపుణ్యం ఉన్నవారు అరుదుగా ఉన్నారు.
ప్రవేశము కొరకు మీ గుర్తింపు కార్డు, లైసెన్స్ కానీ, ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ ఉండవలెను. స్థలము డాక్టర్ అంబేద్కర్ భవనము, పొదలకూరు. తేదీ 18/8/2025 సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు. వివరములకు సంప్రదించండి. Phone number 5223000.
చెప్పండి మేడం. రోడ్లు కూడా పక్షపాతం.
పెద్దనా, మీది ఏ ఊరు పెద్దనా?
కాగితాలపూరు.
కాగితాలపూరా? కాగితాలపూరే, కాగితాలపూరా?
కాగితాలపూరు.
కాగితాలపూరు. ఇప్పుడు ఈ సొప్పకు సంబంధించి ఈ ఐటమ్ మీరే తీసుకొస్తారా? అంటే ఎకరాల లెక్కన ఎలా ఇది?
ఈ చెరువుల్లో ఉంటుంది.
పాట పాడే
చెరువు పాట పాడు తీసుకుంటారా? ఎకరా ఎంతని ఇంతని కొనుక్కుంటారా?
కట్టలు లెక్క, మేము చెరువులు లెక్క కొంటాం.
మీరు చెరువు లెక్కన. మీరు మామూలుగా వీళ్ళకి పార్టీ వేయాలి, ఎవరికైనా పని చేయాలంటే వాళ్ళకి ఎంత లెక్కన ఇస్తారా?
కట్ట 10 రూపాయలు.
కట్ట 10 రూపాయలు. ఇప్పుడు ఒక ఇంటికి ఒక 2 అంకణాలు ఇంటికి అంటే ఎన్ని కట్టలు పడుతుంది?
2 అంకణాలు ఇంటికి 800 కావాలి.
800 కట్టలు కావాలా? ఇప్పుడు మామూలుగా మీరు చేసిన దానికి ఇప్పుడు ఈ పని చేస్తారు కదా, అంకణానికి 1000 రూపాయలు.
అంకణానికి 1000 రూపాయలు.
ఇప్పుడు మామూలుగా ఎక్కడెక్కడ చేస్తున్నారు పెద్దన్న మీరు ఈ పని?
మేము పాలకొల్లు పోయాము.
పాలకొల్లు,
పాలకొల్లు అది దర్బది
తర్వాత
పోలంరెడ్డిలా శ్రీనివాస అక్కడ పోయాము.
పోలంరెడ్డి,
మామూలుగా నెల్లూరు, ఈ పొదలకూరు, ఇట్టా కాపుర్సయ, ఇటు వెంకటగిరి దాకా పోతాం.
వెంకటగిరి దాకపోతున్నారు. సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు పెద్ద?
వాడి నుంచి కూడా పోతాం. ఒక జిల్లా వరదాయపాలెం పడక నుంచి లోపల కలికి భవన్ అక్కడ కూడా పోతాం.
సుమారు ఇప్పటికి ఎన్ని ఇళ్ళు చేస్తుంటారు పెద్దన్న మీరా?
మేము లెక్క పెట్టాము,
లెక్కలేనన్ని చేస్తున్నారు. ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు పెద్దన్న ఈ పని?
20 ఏళ్ళు పైన చేస్తున్నాం.
20 ఏళ్ళ నుంచి. ఫస్ట్ మీరు మొదలు పెట్టినప్పుడు ఎంత తీసుకునేవాళ్ళ
అప్పుడు ఎంత 40, 50, 60 ఉండింది అంటున్నాను.
అంకణానికి? ఇప్పుడు
ఇప్పుడు 1000 రూపాయలు.
1000 రూపాయలు అంకణానికి. ఎన్ని అంకణాలు అయితే అన్ని 1000 రూపాయలు. మామూలు కూలి కానీ రోజు కూలి.
కూలి అయితే రోజు కూలే 1500.
ఒక రోజుకి ఎన్ని చేస్తారు పెద్ద? ఎన్ని అంకణాలు చేస్తారా?
చదరం మీద అయితే 3 చేస్తాం.
సదరం మీద అయితే 3 చేస్తారు. ఈ
ఇంకేదన్నా చిన్న చిన్న అయితే చేయలేము. 2, 2.5. బోర్ల మీద అయితే 4 కూడా చేస్తాం.
బాగా పెద్దదిగా ఏ ఊళ్ళో చేశారు పెద్దనా?
పెద్దదా తిరుపతిలో చేసాము.
తిరుపతిలోనా? ఆహా. ఎన్ని అంకణాలు చేశారు పెద్దనా అక్కడ?
అది ఒకటి 12,
12 అంకణాలు.
ఒకటి వచ్చి 4, మళ్ళీ ఎన్ని ఇట్లాంటి రౌండ్ అయ్యి ఒక 6.
చిన్న చిన్న అన్ని.
రామాపురం టెంపుల్కి ఎక్కువ ఉండేవాడు 10 ఎకరాలు. రామాపురం టెంపుల్కి శివాలయం 12 ఎకరాలు.
ఒకటే డాబా
మీరంతా ఎంతమంది పెద్దనా ఈ పని చేసేవాళ్ళ?
నలుగురు.
నలుగురు.